తాళ్లరేవు మండలంలో ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలు ధర్నా నిర్వహించారు. తాళ్లరేవులో ఉన్న ప్రాజెక్ట్ సీడీపీఓ మాధవి అంగన్వాడీల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఐ కృష్ణవేణి మాట్లాడుతూ తాళ్లరేవు మండలంలో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మారుస్తూ జీవో ఇవ్వాలని కోరారు. ఈ సమస్యను ఉద్దేశించి జిల్లా అంగన్వాడీ ప్రధాన కార్యదర్శి ఈ చంద్రావతి మాట్లాడుతూ అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, రాష్ట్రంలో ఉన్న మొత్తం సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు కూడా అమలు చేయాలని, సర్వీస్లో ఉండి చనిపోయిన వారికి దహన సంస్కారం నిమిత్తం 20,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో 3 ప్రాజెక్టులకు సంబంధించిన అంగన్వాడీ టీచర్లు టేకుమూడి ఈశ్వర్రావు, రాజుబాబు, ఏడుకొండలు, శ్రీను, కృష్ణ, వివిధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు తాళ్ళరేవు ఐసీడీఎస్ ప్రాజెక్ట్ ఆఫీస్ వద్ద అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ అందరూ కూడా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు 42 రోజుల చారిత్రాత్మక సమ్మె నిర్వహించడం జరిగింది 2024 డిసెంబర్ 12న. ఆ సందర్భంగా అన్ని టెంట్ల దగ్గరికి వచ్చి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీకు మేము అధికారంలోకి వచ్చి మీకు న్యాయం చేస్తాము, వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు 8 నెలలు అవుతున్నా కూడా అంగన్వాడీలు వేతనాలు పెంచుతామనే మాట కూడా రావట్లేదు. అందుకు సంబంధించి ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నాలకి అనేది మా రాష్ట్ర నాయకత్వం పిలుపునివ్వడం జరిగింది. తక్షణమే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీలకి వేతనాలు పెంచాలి. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, అంగన్వాడీకి కూడా ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, అలాగే గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి అంగన్వాడీని ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించి గ్రాట్యుటీని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఈ మధ్య కాలంలోనే మట్టి ఖర్చుల జీవో అనేది 15,000 రూపాయలు అనేది ఇవ్వడం జరిగింది. కానీ 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి గత 42 రోజులు సమ్మె మినిట్స్ కాపీలో పెట్టారు. అయినప్పటికీ 15,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఇప్పుడు చనిపోయిన వర్కర్లకే కానీ హెల్పర్లు కానీ వెంటనే అమలు చేయమంటే బడ్జెట్ లేదు, అది మేము ఎక్కడి నుంచి అమలు చేయాలని చెప్పేసి సిడిపోలు అడుగుతా ఉన్నారు. తక్షణమే ఈ మట్టి ఖర్చుల జీవోకి బడ్జెట్ ని కూడా కేటాయించాలని చెప్పేసి మేము ఈ ధర్నా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈ రోజు ప్రాజెక్టు స్థాయిలో హెల్పర్స్ విషయంలో కానీ వర్కర్స్ విషయంలో కానీ సెలవులు 20 సెలవులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా సెలవులు ఇవ్వకుండా అధికారులు వర్కర్లు కానీ హెల్పర్లు కానీ ఇబ్బంది గురి చేస్తా ఉన్నారు. ఈ స్థానిక సమస్యల పట్ల కూడా మేము ఈ ఐసిడిఎస్ ఇక్కడ ప్రాజెక్టు సిడిపో అయితే ప్రత్యేక పరిస్థితి ఉంది. ఏమనంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరుగుతున్నాయి, ఒక మెమోరాండం ఇవ్వడానికి వస్తామని చెప్పినప్పటికీ కూడా అంగన్వాడీలని బెదిరింపు ధోరణికి గురి చేస్తా ఉన్నారు ఇక్కడ సిడిపిఓ గారు. కాబట్టి తక్షణమే ఈ సిడిపిఓ గారు వైఖరి మార్చుకోవాలి, లేకుంటే కనుక మేము మరొక పోరాటానికి కూడా సిద్ధమవుతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.
42 రోజులు చేసాము, అప్పటి నుంచి పర్వాలేదు, కొంచెం చక్కబడ్డాము అనేసి మేము ఓట్లు వేసిన ఓట్ల దాంట్లో కూడా ఈ ప్రభుత్వం వస్తే మమ్మల్ని చాలా బాగా చూసేస్తుందని మేము ఎంతో ఫీల్ అయిపోతున్నాం. కానీ ఇప్పటికి ఇంకా బాధలు ఎక్కువైపోతున్నాయి తప్ప మా ప్రాజెక్ట్ వాళ్ళకి ఎవరికైనా సరే వర్కర్స్ కైనా హెల్పర్స్ కైనా చాలా బాధలుగా ఉన్నాయండి. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి, సెలవులు కూడా సరిగ్గా పనిచేయట్లేదు. దానివల్లే మా వాళ్ళు చేయలేకపోతున్నారు. ఎవరైనా సరే ఎక్కడ వాళ్ళు అయినా చేయలేకపోతున్నాం తప్ప ఏదో ఎవరినో ఏదో చేసేద్దామని ఎవరి మీద మాకు ఏం కోపాలు లేవండి. ఎవరైనా మాకు జిల్లా వాళ్ళు మాకు అండగా ఉన్నారు కనుకనే మేము దేనికైనా ముందుకు రాగడానికి మేము సరిపోతున్నాము. ఇక్కడ ఈ తాళరు మరీ కూడా వెనక పడి ఉన్నదనేసి ట్యాబ్లు మాకు ఇచ్చారు. ఆ ట్యాబ్లు ఏమో పని చేయట్లేదు, సెల్లలు అసలు పని చేయట్లేదు, వర్క్ మేము చేయలేకపోతున్నాం. ఆ వర్క్ ఆ సెల్ వల్ల మేము వర్క్ చేయలేక మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాం ప్రతి వాళ్ళం కూడా. ఇటు హెల్త్ సెల్లల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మనుషులం కూడా చాలా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యాలు పాడైపోయి కూడా ఈ సెల్లల వల్ల అండి. ఆరోగ్యాలు కూడా సరిగా రావట్లేదండి. దీని గురించి అక్కడ పరిగెట్టాలి, ఇక్కడ పరిగెట్టాలి, లేకపోతే ఎక్కడికో పరిగెట్టాలి. మా వయసులు ఏంటి, మా ఆరోగ్యాలు ఏంటి, మాకు ఉన్నది ఏంటండి, మా చదువులు ఏంటి, ఏమున్నా అసలు ఈ సెల్లల వల్ల మేము చాలా పాడైపోయి ఉండం. ఆరోగ్యాలన్నీ పాడైపోయి వర్క్ చేయలేకపోతున్నాం. సెల్లలో మాకు రాసుకునేది అంటేనా మేము ఎన్నెన్నో రాసి పెట్టేస్తామండి. ఈ వర్క్ ఈ సెల్లలో పనిచేయట్లేదు, సిగ్నల్స్ రావట్లేదు, ఎక్కడికైనా.